కర్నూలు నగరం కూడలిలో రద్దీగా ఉన్నటువంటి కూడలి ఒకటి వై జంక్షన్. అంటే వై జంక్షన్ అంటే బళ్ళారి చౌరస్తా నియర్ ముందుకు వెళ్ళిన తర్వాత ఇటు ఆదోని, కోడుమూరు వెళ్ళ వెళ్ళడం వెళ్ళడం కొరకు ఒకటి, ఇటు రేమట ఉల్చాల వెళ్ళడం కొరకు ఇది వై జంక్షన్ అంటారు. అయితే ఈ వై జంక్షన్ లో నిత్యం లేబర్ పనికి వెళ్ళేటువంటి కూలీలు కావచ్చు, ఇటువంటి మార్నింగ్ ఇక్కడ నుంచి రద్దీగా టౌన్ లోకి వస్తూ ఉంటారు కాబట్టి ఈ ఏరియా రద్దీగా ఉంటుంది. అంటే వెహికల్స్ దాటేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు ఇక్కడ ఉన్నటువంటి జనాలు. అంటే ఇటు వాళ్ళు ఉల్చాలకు పోయే వాళ్ళు నియర్ గా బస్ స్టాండ్ నుంచి వెళ్ళేటప్పుడు ఇటు ఉల్చాలకు వెళ్ళాలా ఇటు కోడుమూరుకు వెళ్తున్నారో ఎవరికి అర్థం కావడం లేదు. అట్లా దానిలో కన్ఫ్యూజ్ అయిపోయే జనాలు ఇక్కడ చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ స్థానికులు మనతో పాటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. లోన అన్ని జంక్షన్ లోన వై జంక్షన్ కూడా రద్దీగా ఉంటుంది ఎక్కువ. అయితే ఈ జంక్షన్ లోన చాలా వరకు యాక్సిడెంట్లు అవి అవుతూనే ఉన్నాయి. అది ఎందుకు కావాల్సి వస్తుంది యాక్సిడెంట్ ఇక్కడ ఎక్కువగా?
ఈ వై జంక్షన్ అనేది ఉల్చాల వై జంక్షన్. ఇక్కడ నాగేంద్ర నగర్, ఇక్కడ బల్లా రోడ్డు, ఇక్కడ ఉల్చాల రోడ్డు, ఇక్కడ టౌన్ రోడ్డు పోయి, ఇక్కడ వాసవి నగర్, ఇక్కడ గుడి వెంకటేశ్వర గుడి, ఇట్లనే ఐమిడి హాస్పిటల్. ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంది. కానీ అధికారుల దృష్టికి చాలా సార్లు తీసుకుపోయినాము, సర్కిల్ చేయమని చెప్పి చాలా సార్లు వాళ్ళ దృష్టికి పోతే కూడా చేస్తాం చేస్తామంటారు కానీ చేయడం లేదు. కానీ టౌన్ లో ఎక్కడ చూసినా కానీ కూడా ఉన్నవి జంక్షన్ ఉన్నవి అన్ని తీసి పడగొట్టి చేస్తున్నారు. కానీ బల్లా రోడ్ల వై జంక్షన్ అనేది చేయడం లేదు. అధికారులు ఎన్నిసార్లు చూసిపోయినారు, ఆర్ఎంబి వాళ్ళు కానీ వాళ్ళ అధికారులు కానీ వాళ్ళిద్దరి సమన్వయం లోపం వల్లనే ఇది నేను అనుకుంటున్నాను, వాళ్ళిద్దరు సమన్వయం లోపం వల్లనే దెబ్బతిందని. కానీ తక్షణమే ఈ జంక్షన్ ఏర్పాటు చేసి ప్రాణాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇంత స్పీడ్ పోతుంటే మొన్ననే ఈడనే ఇక్కడే యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది, చనిపోయినాడు, స్పాట్లో చనిపోయినాడు. కానీ ఇట్లా కాలు చేతులు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రజలను ప్రజల దృష్టిలో పెట్టుకొని అధికారులు, ఆర్ఎంబీ అధికారులు అయితేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి దీన్ని తక్షణమే ఈ ఈడ జంక్షన్ ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడవలసింది.
చాలా వరకు ఇప్పుడు వరకు చాలా సార్లు ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. మీరు సర్కిల్ అంటున్నారు కానీ ఈ రోజు వరకు సర్కిల్ ప్రభావం లేదు. అయితే ఈ సర్కిల్లో చాలా వరకు యాక్సిడెంట్లు అయినాయి కూడా, ప్లస్ చాలా వరకు చనిపోయినారు కూడా చాలా మంది కూడా. రీసెంట్ గా నిన్న మొన్న వారం క్రితం కూడా జరిగినాయి. అంటే అధికారులు ఏ స్పందన ఉంది వాళ్ళని?
అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు తప్ప దీన్ని ముందుకు వచ్చుకోవడం లేదు. ఇంతసేపు ఉన్నా చూస్తున్నారు, వస్తున్నారు, ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు, వస్తున్నారు, పోతున్నారు తప్ప దీన్ని పట్టించుకోవడం లేదు అధికారులు. ఇప్పటికైనా తక్షణమే దీన్ని పరిష్కరించవలసిందిగా, ప్రజల ప్రాణాలు కాపాడవలసిందిగా కార్పొరేట్ అధికారులు కానీ, ఆర్ఎంబీ అధికారులు కానీ, అట్లే
ఇంకో స్థానికుడు ఆయనకి నిజంగా అతనికే యాక్సిడెంట్ అయ్యింది. అయితే ఇక జంక్షన్ లో వెళ్దామని అతని ఇంటికి వెళ్లే దారిలోన అటు వెహికల్ రావడంతో అతను బ్రేక్ వేయడంతో అతనికి యాక్సిడెంట్ కూడా జరిగింది. ఉన్నటువంటి వ్యక్తి కూడా మనతో పాటు ఉన్నాడు, ఆయన మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీకు యాక్సిడెంట్ అసలు ఎందుకు, ఎట్లా?
నాగేంద్ర నగర్ వాసిని నేను కూడా ప్రతిరోజు నేను ఇక్కడ జంక్షన్ కు వస్తూ వెళ్తూ ఉంటాను. ఈ వచ్చిపోయే క్రమంలో ఉల్చాల రోడ్డు పోయేది, కోడుమూరు రోడ్డు పోయేది చాలా డిస్టర్బెన్స్ గా ఉంది. ఫస్ట్ స్పీడ్ బంప్స్ లేవు ఇక్కడ. సో ఇక్కడ మేము స్థానికంగా డిమాండ్ చేసేది ఏమంటే సర్కిల్ కావాలి. ఇక్కడ ఎప్పుడైతే సర్కిల్ ఏర్పాటు చేస్తుందో ఒక ట్రాఫిక్ అనేది నియమ నిబంధనకు అనుకూలంగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు క్రాస్ కావడానికి. సో ఎన్నోసార్లు కళ్ళ ముందర కింద పడుతున్నాం, లేస్తున్నాం, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దయచేసి we are sincerely requesting municipal commissioner sir and స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ ఈ ప్రజాప్రతినిధులను రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఇక్కడ సర్కిల్ ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిందిగా. మనం చాలా డెవలప్ అవుతున్నాం, ట్రాఫిక్ సమస్యల నుంచి అధిగమిస్తున్నాం, పబ్లిక్ ఎక్కువైతుంది. ఈవినింగ్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు చూస్తుండండి, గమనించండి. ట్రాఫిక్ డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసి మీరు పరిశీలించి తదితర కార్యక్రమాలు చేస్తారని విన్నవించుకుంటున్నాము. దయచేసి మా యొక్క స్థానికుల ప్రాణాలు కాపాడుతారని, ఈ యొక్క యాక్సిడెంట్ల వల్ల క్షతగాత్రులు కాకుండా వికలాంగులు కాకుండా ప్రజలను కాపాడుతారని మీ యొక్క మిమ్మల్ని విన్నవిస్తున్నాను. Thank you.
ఇంకో స్థానికుడు ఇంకో స్వామి ఉన్నాడు, స్వామి మాటల్లో కూడా వినతి ప్రయత్నం చేస్తారు. అంటే యాక్సిడెంట్ నిత్య వాళ్ళు ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నవి, సర్కిల్ ఏదో ఏర్పాటు చేయాలి. మనం ఈ విధంగా రద్దీ రోజు రోజు దిన పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. దాంతో పాటు స్వామి ఉన్నాడు, అంత మాట్లాడి తెలుసు.
స్వామి శరణమయ్యప్ప. వై జంక్షన్ అనేది కర్నూలు సిటీకి సంబంధించి అతిపెద్ద జంక్షన్. ఇక్కడ వచ్చేసి మనకు రెండు రాష్ట్రాలను కలిపేటువంటి జంక్షన్ ఇది. ఇట్లా వెళ్తే కర్ణాటక, ఇట్లా వెళ్తే తెలంగాణ. మరియు ఈ వై జంక్షన్ లో ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ సెక్షన్ లో కానీ గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, ఇతర ట్రాఫిక్ అలవెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మేము చాలా సార్లు పుల్లారెడ్డి స్థానికులు అందరం కలిసి కూడా ప్రజా దర్బార్లో అలాగే మున్సిపల్ కమిషనర్ కి ఆర్ఎండ్బి వాళ్ళకు కూడా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ లేవు, సర్కిల్ లేదు. మాకు స్థానికంగా ముందు సర్కిల్ ఏర్పాటు చేసి రెండు సైడ్ల స్పీడ్ బ్రేకర్లు పెడితే కొద్దిగా స్పీడ్ అనేది కంట్రోల్ కావడం వల్ల యాక్సిడెంట్లు అనేవి తగ్గుతాయి. రీసెంట్ గా ఒక పని చేసుకునే కూలి చేసుకునే ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ఆయనకైతే డబ్బులు ఇచ్చినారు కానీ ఆయన ప్రాణం అయితే తిరిగి రాలేదు. ఆయన కుటుంబం వీధి పాలయ్యింది. కాబట్టి అధికారులందరూ కూడా స్పందించి ఈ సర్కిల్ ఏర్పాటు చేసి స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేసి వై జంక్షన్ లో ఉన్నటువంటి ట్రాఫిక్ తగ్గించవలసిందిగా కోరుతున్నాం. చిన్న చిన్న తాలూకాల్లోనే ఫ్లైఓవర్స్ వచ్చాయి. ఇంత పెద్ద ఇంత పెద్ద సిటీకి ఒక ఫ్లైఓవర్ కూడా లేదు. మనకు దో.
పాటు ఇంకో ఈ ఏరియాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ కూడా ఆయన మాటల్లో అడిగి చేద్దాము. మీ ఆటో డ్రైవర్ ఫుల్ సర్కిల్ ఉంటుంది కదా, ఎలా ఉంది మీకు టౌన్ లో?
నాగేంద్ర గారు ఉల్సాల రోడ్డు వై జంక్షన్ నాగేంద్ర నగర్లో ఉంటున్నాను ఇరవై ఏళ్ళ నుంచి. ఇక్కడ చాలా సార్లు పిల్లలు, యూతులు ప్రాణాలు బలైపోతున్నారు. రోజు మేము చాలా సార్లు మేమే లేపుతున్నాము, ఇమ్మీడియట్ చనిపోయింటారు. అటువంటి ఈ ప్లేస్ ని ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే కానీ అందరూ ఈ ప్రభుత్వం చర్య తీసుకొని సర్కిల్ ఏర్పాటు చేసి చాలా మంది పిల్లలు, యూత్ని కాపాడే వాళ్ళు అవుతారు, ప్రజలు కాపాడే వాళ్ళు అవుతారు. చాలా మంది చనిపోతే మాకు బాధ అనిపిస్తుంది. ఎవరు ఎప్పుడు ఏం జరుగుతుందో రోజుకి అసలు నా భయాలకు గురవుతున్నారు ఈ సర్కిల్లో. దయచేసి ప్రభుత్వము, మున్సిపల్ అధికారులు అందరూ దీన్ని చర్య తీసుకోవాలని, మా ప్రాణాలు కాపాడాలని, ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నాం.
ఇది నగరంలో వై జంక్షన్ లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి వాపోతున్నటువంటి ఇది. అయితే నిత్యం ఏదో ఒక వారానికి ఒకటి యాక్సిడెంట్ కావడము, లేకుంటే కాళ్ళు చేతులు ఇరిగిపోవడం నిత్యం ఇదే జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రజలు ఉన్నటువంటి మాటలు తెలుసుకున్నట్టయితే, మనం తెలుసుకున్నట్టయితే నగరాల్లో ముఖ్యమైన కూడల్లో ఈ వై జంక్షన్ ఒకటి. ఇక్కడ వై జంక్షన్ ఏర్పాటు చేసి స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతున్నారని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. కెమెరామెన్ వలితో శ్రీనివాస్, I three news, Kurnool.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.